అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర నాయక శతకాన్ని మొదలు పెడతాను. ముందుగా అబ్బుకోగలవో కాయక్లేశమునరించు దేవాసురులటుండ దివ్యరమను దోచుకోగలవో చేసాచి లోకములాచి బలిమహాదాత వైభవములెల్ల రాదీయగలవో సత్రాజిత్తుడీకున్న మణిశమంతకమొక మమత గొల్పి నాటించగలవో సన్న సన్నని వనంబు పెట్టుమాన్ ప్రికిలించి పెరటిలోన తెచ్చుకొనవేమి వస్త్రాన్న దీపధూప గంధ తాంబూలములకైన గడన తెలిసి చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. ఈ పద్యంలో ఇదివరకు చేసినటువంటి లీలలన్నీ కూడా చెప్తా అని ఇదివరకు అన్నాడు కదా, కీర్తిని నేను నిందగా చెప్తానన్నాడు ముందుగానే. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే, క్షీరసాగర మథనం జరిగినప్పుడు ఆ దేవతలు రాక్షసులు సముద్రాన్ని మధించినప్పుడు ఎన్నో అపూర్వమైన వస్తువులు అందులో నుండి ఉద్భవించాయి. అంటే అమృతం కంటే ముందు ఎన్నో వచ్చాయన్నమాట. ఐరావతము, ఉచ్చైశ్రవము, అప్సరసలు, చంద్రుడు, ఇంకా చాలా వరకు కామధేనువు, ఇలాంటివన్నీ కూడా వచ్చాయి అందులో నుంచి. అప్పుడే లక్ష్మీదేవి కూడా ఆ పాలసముద్రం నుంచి ఉద్భవించింది. అందుకే క్షీర అబ్ధిజ అంటారు లక్ష్మీదేవి. క్షీరాబ్ధి అంటే పాలసముద్రం, అందులో నుండి పుట్టిందనమాట. అయితే ఏం చెప్తున్నాడంటే, ఆ లక్ష్మీదేవి పుట్టినప్పుడు అక్కడ దేవతలందరూ ఉన్నారు కదా, ఇంద్రుడు ఉన్నాడు, అలాగే అగ్నిదేవుడు ఉన్నాడు, యమధర్మరాజు ఉన్నాడు, అష్టదిక్పాలకులు ఉన్నారు. అందరూ ఉంటున్నప్పుడు బ్రహ్మదేవుడు ఉన్నాడు, ఇంతమంది ఉన్నారు. ఉన్నప్పుడు లక్ష్మీదేవి అందులో నుంచి ఉద్భవించింది. చూసిన వాళ్ళందరూ ఆమె సౌందర్యాన్ని, ఆమె వైభోగాన్ని, ఆమె విలాసాన్ని చూసి ఎవరికి వారే ఈమె ఎవరిని వరిస్తుందో, ఇప్పుడు ఇందులో నుంచి జన్మించింది కదా ఈ లక్ష్మీదేవి ఎవరిని వరిస్తుందో చూడాలి అని అందరూ కూడా ఉళ్ళూరుతూ చూస్తున్నారు. ఆమె కూడా అందరినీ పరికించి చూస్తోంది, దేవతలందరినీ కూడా. అలాగా అందరినీ చూసిన తర్వాత ఆమె ఏం చేసిందంటే అక్కడ ఉన్నటువంటి మహావిష్ణువుని వరించింది.
అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు, దానికి ఆమెంతటా ఆమె వరించింది లక్ష్మీదేవి మహావిష్ణువుని. కానీ ఏం చెప్తున్నాడంటే కవి, కాయక్లేశమొనరించు. కాయక్లేశము అంటే శరీర శ్రమ. ఆ పెద్ద పాము వాసుకి అనే పాముని తెచ్చి మందర పర్వతానికి తాడుగా చుట్టి మదిస్తున్నారు క్షీరసాగరాన్ని. ఆ మదిస్తున్నప్పుడు ఒకవైపు దానవులు, ఒకవైపు దేవతలు నిలబడి పాము తోకని తలని పట్టుకుని తిప్పుతున్నారు కదా, చాలా శ్రమ పడుతున్నారు ఆ మధించడానికి. అలా అంత శ్రమ పడిన వాళ్ళని అలా ఉంచి, అంటే ఆ దేవాసురులు ఎంతో శరీర శ్రమను చేస్తుంటే వాళ్ళని అలా పక్కన ఉంచి దివ్య రమను అబ్బుకోగలవో ఆ దివ్యమైనటువంటి ఆ లక్ష్మీదేవిని నువ్వు చక్కగా స్వీకరించావు కదా. వాళ్ళెంతో కష్టపడ్డారు, కానీ లాభం పొందింది నువ్వు. ఇంకా దోచుకోగలవో చేసాచి లోకములాచి బలి మహాదాత వైభవములెల్ల. ఆ బలిచక్రవర్తి ముల్లోకాలని జయించి స్వర్గలోకంలో నుండి దేవతలందరినీ కూడా తరిమేశాడు. తరిమేసి తాను ఆ ముల్లోకాలని పరిపాలిస్తున్నాడు. అయితే బలిచక్రవర్తి చాలా మంచి హృదయం కలిగిన వాడు, వేరే రాక్షసుల్లాగా హింసించేవాడు కాదు. కానీ స్వర్గాన్ని మాత్రం ఆక్రమించాడు. ముల్లోకాలని కూడా జయించి తనే సామ్రాజ్యాధిపతి అయ్యాడనమాట. దేవతలందరూ కూడా అడవులు పట్టిపోయారు ఆ సమయంలో. దితి కుమారులు రాక్షసులు, అదితి కుమారులు దేవతలు. అప్పుడు అదితికి చాలా బాధ కలిగింది. తన కుమారులందరూ కూడా అడవులు పట్టిపోయారు, దేవేంద్రుడికి స్వర్గవాసం లేకుండా పోయింది. అసలు త్రిలోకాధిపతి దేవేంద్రుడు, ఆ నాయకత్వమే కాకుండా అసలు స్వర్గంలో ఉండే అర్హతను కూడా కోల్పోయాడని చాలా బాధపడి ఏం చేసిందంటే విష్ణుమూర్తిని గురించి తపస్సు చేసి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందింది. విష్ణుమూర్తి అప్పుడు ఆమెకు ఒక వరం ఇచ్చాడు. ఏమిటంటే, నేను నీ గర్భవాసాన్ని జన్మిస్తాను, అప్పుడు దేవేంద్రుడికి మళ్ళీ స్వర్గాధిపత్యం కలిగేటట్లుగా చేస్తానని చెప్పాడు. ఆ రకంగా అదితి గర్భాన వామన రూపంలో జన్మించాడు విష్ణువు. అందుకే అతను అదితి గర్భంలో దేవేంద్రుడు తర్వాత పుట్టాడు కదా, అందుకని అతను ఉపేంద్రుడు అనే పేరు కూడా కలిగింది విష్ణుమూర్తికి. అందుకే ఆ రకంగా జన్మించిన తర్వాత ఏం చేశాడంటే వటువుగా అంటే వెంటనే ఉపనయనం చేశారు బాలుడికి కశ్యపుడు అదితి. చేసిన తర్వాత భిక్ష స్వీకరించాలి కదా, అందుకని గురించి బయలుదేరాడు. బయలుదేరి ఆ బలిచక్రవర్తి దగ్గరికి వెళ్ళాడు దానం అడగడానికి. అంటే బలిచక్రవర్తి అప్పటికి అశ్వమేధ యాగం చేశాడు, 100 అశ్వమేధ యాగాలు చేశాడు బలిచక్రవర్తి. ఆ సమయంలో యాగశాలకు వెళ్ళాడు. వెళ్ళి తనకి ఏం కావాలని బలిచక్రవర్తి అడిగినప్పుడు, నాకు వేరే ఏమీ అవసరం లేదు, 3 అడుగుల నేల మాత్రం నాకు ఇవ్వు చాలు అన్నాడు.
అప్పుడు బలిచక్రవర్తి, అదేంటి దాత వైభవాన్నైనా గమనించాలి నువ్వు, నేను ఇంతటి వాడిని నీకు దానం ఇస్తూ ఉంటే 3 అడుగులు అడుగుతావా, చాలా చిన్నతనం నాకు అన్నాడు. అంటే నాకు 3 అడుగులే ముల్లోకాలతో సమానం అని చెప్పాడు. చెప్పి ఎప్పుడైతే బలిచక్రవర్తి 3 అడుగులు దానం చేశాడో ఇంకా ఇంతింతై వటుడింతయై మరియు తానంతే నభో వీధిపైనంతే ప్రభారాశిపైనంతే అంటూ అలా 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 పెరిగిపోయాడు. పెరిగిపోయి ఏం చేశాడు, ఒక పాదంతో భూమిని కప్పేశాడు, ఇంకొక పాదంతో మొత్తం ఊర్ధ్వలోకాలు కప్పేశాడు, బ్రహ్మలోకం దాకా వెళ్ళిపోయాడు. అలాగే ఎప్పుడైతే వెళ్ళిపోయాడో ఇంకా మూడో అడుగు పెట్టడానికి స్థలం సరిపోలేదు. అప్పుడు ఏం చేసమన్నావు, మూడో అడుగు ఎక్కడ పెట్టాలి అని అడిగాడు బలిచక్రవర్తిని. అప్పుడు బలిచక్రవర్తి తన శిరస్సు మీద పెట్టమన్నాడు ఆ మూడో అడుగు. వెంటనే బలిచక్రవర్తి తల మీద పాదం పెట్టి అతన్ని పాతాళానికి తొక్కేశాడు. తర్వాత తాను తీసుకున్నటువంటి ఆ ముల్లోకాలు తనకు వచ్చేసాయి కదా, ఆ ముల్లోకాలని మళ్ళీ ఇంద్రుడికి ఇచ్చేశాడు. ఆ రకంగా ఇంద్రుడికి ఉపకారం చేయడం కోసం, ఆ బలిచక్రవర్తి దగ్గర నుండి స్వర్గాన్ని తీసుకోవడం కోసం వామన అవతారం ఎత్తి ఆ పనిని చేశాడు. అందుగురించి ఇక్కడ ఏం చెప్తున్నాడంటే కవి, దోచుకోగలవో చేసాచి, నువ్వు చెయ్యి చాచావు నాకు దానం ఇవ్వు అని చెప్పి ఏం చేసావు, లోకములు ఆచి మొత్తం లోకాలన్నీ కూడా ఆక్రమించావు. ఆక్రమించి దోచుకున్నావు. ఏమిటి దోచుకున్నావు? బలి మహాదాత వైభవములెల్లా, ఆ బలిచక్రవర్తి యొక్క వైభవాన్ని అంతా తీసేసుకున్నావు, అతన్ని పాతాళానికి తొక్కేశావు. అంతే కదా నువ్వు చేసిన పని. రాదీయగలవు సత్రాజిత్తుడీకున్న మణి శమంతకమొక మమత గొల్పి. ఆ శమంతకమణి సత్రాజిత్తుకి సూర్యదేవుడు ప్రసాదిస్తాడు. సూర్యుడు ఉపాసన చేసినప్పుడు సంతోషించి ఒక మణిని ఇస్తాడు, శమంతకం అనే మణిని. ఆ మణి ఒక రోజుకి 20 బారులు బంగారాన్ని ప్రసాదిస్తుంది. అటువంటి మణిని ఎప్పుడైతే సత్రాజిత్తు తెచ్చుకుని ఇంట్లో ఉంచాడో అప్పుడు శ్రీకృష్ణుడు ఆ సత్రాజిత్తుని పిలిచి గౌరవించి, ఇటువంటి మణి నీ దగ్గర ఉండే కంటే రాజు దగ్గర ఉంటే ఎప్పుడైనా ప్రజలకి క్షేమం కలుగుతుంది. ఎందుకంటే ఆ ధనం అంతా ఖజానాకు చేరుతుంది కదా, ఆ బంగారం అంతా. అప్పుడు దాంతో ప్రజలకు ఉపయోగకరమైన పనులన్నీ చేయవచ్చు కాబట్టి రాజుకి ఇవ్వమని అడుగుతాడు. అడిగితే సత్రాజిత్తు కోపం వచ్చి అలా ఇవ్వనని చెప్పి వెళ్ళిపోతాడు. తాను సంపాదించుకున్నాడు కదా, దాని మీద తనకే అధికారం ఉందని. అలా వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందంటే, ఒకసారి సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనజిత్తు అనేవాడు ఆ మణిని తన మెడలో ధరించి వేటకు వెళ్తాడు. ఆ వేటకు అతను వెళ్ళినప్పుడు అక్కడ ఒక సింహం అతన్ని సంహరిస్తుంది.
సంహరించిన ఈ సింహం ఆ మణిని తీసుకుని చూస్తూ ఉన్న సమయంలో ఒక భల్లూకం అక్కడికి వచ్చి ఆ సింహంతో యుద్ధం చేసి ఆ మణిని తీసుకుపోయి తన గుహలో పెడుతుంది. ఆ భల్లూకం ఎవరో కాదు, జాంబవంతుడే. ఆ జాంబవంతుడి గుహలో ఆ మణి ఉంటుంది. అయితే అప్పటికి సత్రాజిత్ ఏమనుకుంటాడంటే, తమ్ముడు రాలేదు కదా తిరిగి, అందు గురించి ఒకప్పుడు శ్రీకృష్ణుడు నన్ను అడిగాడు మణిని కావాలని అడిగితే నేను ఇవ్వలేదు, అందు గురించి ఇప్పుడు నా తమ్ముడు వేటకి వెళ్ళడం చూసి అతడిని సంహరించి ఆ మణిని తానే తీసేసుకున్నాడు అని ఒక నింద వేశాడు శ్రీకృష్ణుడి మీద. ఈ కథని మనం వినాయక చవితి పూజప్పుడు వింటూ ఉంటాం. ఈ శమంతకమణి కథ వినాయక చవితి రోజు. అయితే అప్పుడు ఏం జరుగుతుందంటే, ఆ మణి ఎప్పుడైతే సత్రాజిత్తు ఈ విధమైన నింద వేశాడో శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే, సరే నేను ఆ మణిని తీసుకొచ్చి ఇచ్చే వరకు మళ్ళీ ద్వారకా నగరంలో ప్రవేశించనని చెప్పి బయలుదేరి వెళ్ళి ఆ గుహని కనుక్కుని, అంటే ముందు ప్రసేనజిత్తు తాలూకు అడుగుజాడలు చూసి అక్కడి నుంచి వెళ్ళేసరికి సింహం అడుగుజాడలు కనిపిస్తాయి. ఆ తర్వాత సింహం కళేబరం కనిపిస్తుంది. ఆ తర్వాత భల్లూకం అడుగుజాడలు చూసుకుంటూ దాని గుహలోకి వెళ్తాడు. వెళ్ళి ఆ గుహలో ఉన్న మణిని చూస్తాడు. చూసినప్పుడు ఈ జాంబవంతుడు తన గుహలోకి ప్రవేశించిన శ్రీకృష్ణుడిని శత్రువుగా భావించి అతనితో యుద్ధం చేస్తాడు. యుద్ధం చేసినప్పుడు శ్రీకృష్ణుడు శ్రీరాముడు ఒకటే కదా. జాంబవంతుడు ఒకప్పుడు శ్రీరాముణ్ణి తనకు కోరిక ఏదైనా ఉందా అని అడిగినప్పుడు, అంటే రామ పట్టాభిషేకం సమయంలో అందరికీ కోరిన వరాలు ఇస్తూ జాంబవంతుడిని కూడా అడుగుతాడు రాముడు, నీకేం కావాలని అంటే నీతో నాకు యుద్ధం చెయ్యాలని ఉందని కోరుకుంటాడు జాంబవంతుడు. అప్పుడు శ్రీరాముడు ఏమంటాడంటే, సరే ఇప్పుడు కాదు, నేను తర్వాత నీ కోరికను తీరుస్తాను అని చెప్తాడు. అందు గురించి ఈ కృష్ణావతార సమయంలో ఆ జాంబవంతుడితో యుద్ధం చేస్తాడు. అప్పుడు చివరికి ఓడిపోయే పరిస్థితి వచ్చినప్పుడు జాంబవంతుడు గ్రహించుకుంటాడు, ఆ శ్రీరాముడే ఈ శ్రీకృష్ణుడని. వెంటనే భక్తితో నమస్కారం చేసి తను తెచ్చిన మణిని ఇచ్చేస్తాడు. అలాగే తాను పెంచుకుంటున్న కుమార్తె జాంబవతిని కూడా ఆ శ్రీకృష్ణుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. ఆ మణిని జాంబవతిని తీసుకుని ద్వారకకి వచ్చిన తర్వాత మణిని సత్రాజిత్తుకి ఇచ్చేస్తాడు శ్రీకృష్ణుడు. అయితే అప్పుడు సత్రాజిత్తు తన తప్పు తెలుసుకున్నాడు. అయ్యో, నేను అనవసరంగా శ్రీకృష్ణుడి మీద నింద వేశాను, మణిని దొంగిలించాడని చాలా తప్పు పని చేశానని బాధపడతాడు. బాధపడి అప్పుడు తన కుమార్తె సత్యభామని శ్రీకృష్ణునికి ఇచ్చి వివాహం చేసి ఆ శమంతకమణిని కూడా సత్యభామతో పాటు అరణంగా సమర్పిస్తాడు. ఆ విధంగా ఒక మమత అంటే ప్రేమతోటి ఆ సత్రాజిత్తు తన కూతుర్నే కాకుండా మణిని కూడా ఇచ్చాడు. అదే చెప్తున్నాడు ఇక్కడ, రాధీయగలవు సత్రాజిత్తుడీకున్న మణి శమంతకముక మమత గొల్పి. ముందు అడిగితే ఇచ్చాడా సత్రాజిత్తు, నీకు ఇవ్వలేదు కదా, కానీ తర్వాత పోనీలే కుమార్తె మీద ప్రేమ కొద్దీ మళ్ళీ ఇచ్చాడు నీకు, లేకపోతే నీకు ఎక్కడిది ఆ శమంతకమణి.
నాటించగలవు సన్నక సన్నని వనంబు పెట్టుమ్రాన్ ప్లిక్లించి పెరటిలోన. పెట్టుమ్రాను, ఈ పదం చూడండి ఎంత బాగుందో. పెట్టుమ్రాను అంటే ఇచ్చే చెట్టు, అన్నీ ఇచ్చే చెట్టు అనమాట, కల్పవృక్షం. అలాగే పారిజాతం, ఇవన్నీ కూడా నందనవనంలో ఉంటాయి. ఆ పారిజాతం కూడా కోరిన వరాలన్నీ కూడా తీరుస్తుంది. అందుకని దాని పేరు పెట్టుమాను అన్నాడు ఈ కవి. ఏం చేశాడు? ఆ పారిజాత వృక్షాన్ని పెకిలించి తెచ్చి సత్యభామ పెరటిలో నాటించాడు శ్రీకృష్ణుడు. ఇదివరకు మనం చెప్పుకున్నాం, సత్యభామ అలిగినప్పుడు ఆ పారిజాత పుష్పం గురించి ఆమెకి మాట ఇస్తాడు, నీకు పువ్వెందుకు, నేను చెట్టునే తీసుకొచ్చి నీ పెరట్లో నాటిస్తానని. ఆ విధంగానే ఆ స్వర్గానికి సత్యభామతో కలిసి వెళ్తాడు. నరకాసురుడితో యుద్ధం అయ్యి నరకాసురుడిని సంహరించిన తర్వాత ఆ నరకాసురుడి దగ్గర అదితి తాలూకు కుండలాలు ఉంటాయి, అవి అపహరిస్తాడు నరకాసురుడు. అందుగురించి అతడు చనిపోయిన తర్వాత ఆ కుండలాన్ని తీసుకుని శ్రీకృష్ణుడు సత్యభామ స్వర్గానికి వెళ్ళి అదితికి ఆ కుండలాన్ని సమర్పిస్తారు. అప్పుడు ఇంద్రుడు వాళ్ళని కొంచెం కొన్ని రోజులు మా దగ్గర అతిథిగా ఉండండి అని కోరతాడు. సరే అని అతిథిగా ఉంటూ ఆ స్వర్గలోక విశేషాలన్నీ చూస్తూ నందనవనానికి వెళ్ళి ఆ నందనవనంలో ఉన్నటువంటి పారిజాత వృక్షాన్ని పెకిలించి గరుత్మంతుడి మోపు మీద పెట్టి అడ్డం వచ్చిన వాళ్ళనందరినీ సంహరించి ఇంద్రుడు యుద్ధానికి వస్తే ఇంద్రుడిని కూడా ఓడించి మరీ ఆ చెట్టును తెచ్చి పెరట్లో నాటాడు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, నాటించగలవు సన్నక సన్నని వనంబు పెట్టుమ్రాన్ పెకలించి పెరటిలోన. చిన్నగా మంచిగా ఉంటూనే ఆ స్వర్గానికి వెళ్ళి అక్కడున్న పారిజాత వృక్షాన్ని పెకిలించి తెచ్చి నీ పెరట్లో నాటుకోగలవు కదా. అంటే నువ్వేం చేసావు? దేవాసురుడు తాలూకు ఆ శరీర శ్రమని అలా పక్కన ఉంచి అక్కడ ఉద్భవించిన లక్ష్మీదేవిని తీసేసుకున్నావు. అలాగే మా బలి దగ్గరికి వెళ్ళి 3 అడుగుల నేల అడిగి ముల్లోకాలని ఆక్రమించి బలి వైభవాన్నంతా తీసేసావు. సత్రాజిత్తుడు వల్ల ప్రేమను చూపించి అతని కుమార్తె వలన శమంతకమణిని కూడా పొందగలిగావు. అలాగే స్వర్గలోకానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పారిజాత వృక్షాన్ని పెకిలించి తెచ్చి నీ పెరట్లో నాటుకున్నావు. మరి ఇవన్నీ చేసావు కదా, తెచ్చుకొనవేమి? ఇంకా నువ్వు ఇప్పుడు ఎందుకు ఏమి తెచ్చుకోవట్లేదు? ఏమిటి తెచ్చుకోవాలి ఇప్పుడు? దీపధూప గంధ తాంబూలములకైనా గడన తెలిసే. అంటే నీ సంపాదన తాలూకు సామర్థ్యం బాగా తెలుస్తోందయ్యా. నువ్విప్పుడు వస్త్రం కానీ, అన్నం అంటే నైవేద్యం కానీ, దీపం కానీ, ధూపం కానీ, గంధం కానీ, తాంబూలం కానీ ఏవీ లేకుండా ఇక్కడ పడి ఉన్నావు కదా. మరి ముందు ఇవన్నీ గడించావు ఇన్ని రకాలుగా, ఇప్పుడేమైంది నీ గణన? బాగానే తెలుస్తోంది నీ గణన ఎంత సామర్థ్యం ఉందో.
ఓ చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళ ఆంధ్రదేవ అంటూ ఆ శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువుని ఇదివరకు తను చేసిన మహత్కార్యాలన్నింటినీ కూడా ఇక్కడ చెప్తూ, అప్పుడు అన్ని విధాలుగా గడించుకున్న వాడివి ఇప్పుడు దీపధూప నైవేద్యాలు గడించుకోవడానికి సామర్థ్యత లేదా నీకు అని ప్రశ్నిస్తున్నాడు అనమాట. ఈ రోజుకి ముగిస్తాను, మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.